మా ఫ్యామిలీ మొత్తం కలిసి అడిపప్పుల శ్రీలక్ష్మి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళామని చెప్పా కదండి లాస్ట్ వీడియోలో, ఆ వీడియో అండి. ఇంకా అక్కడికి వెళ్ళడానికైతే ఇంకా పొద్దున్నైతే లేచాము. మా అక్క వాళ్ళ పిల్లలు కూడా మాతో పాటు లేచి ఇంకా రెడీ అయితే అవుతున్నారండి. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. ఇంకా మేము కూడా ఫాస్ట్గా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని అందరం అయితే రెడీ అయ్యామండి. ఎందుకంటే ఇంకా ముందే వెళ్ళిపోవాలని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి ఇంకా సండే త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి, శ్రావణ మాసం కదా, జనం అయితే ఫుల్గా ఉంటారని చెప్పేసి వెంటనే వెళ్ళాలని చెప్పేసి ఇంకా సెవెన్ కల్లా రెడీ అయితే అయ్యాము. ఇంకా అక్కడ వచ్చేసి మాతో పాటు మా పిల్లి కూడా లేచి ఇంకా కూర్చొని చూస్తూ ఉంది అందరి వైపు. పొంగలన్నంలోకి పప్పు అయితే ఇంటి దగ్గర చేసుకున్నామండి. అందరం అయితే ఇంకా రెడీ అయితే అయ్యాము. ఇంకా కార్ అయితే వచ్చేసింది. ఇంకా అక్కడికి తీసిపోయే సామాగ్రి మొత్తం నైటే సర్దేసి అయితే పెట్టుకున్నాము. ఇంకా వంట కావాల్సినవి అక్కడికి మసాలాకు సంబంధించినవి అవన్నీ అయితే ఇంకా నైటే సర్దేసి పెట్టుకున్నాము. ఇంకా కారు వచ్చేసిందని చెప్పేసి అవన్నీ అయితే బయటకైతే సర్దుతున్నారు, కారు దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నారు. నాన్న కూడా అయితే ఇంకా రెడీ అయ్యారండి. పొయ్యి, సిలిండర్ అలాంటివి కూడా ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్ళాము. మళ్ళీ అక్కడ ఇక్కడ తీసుకెళ్ళకపోయినా మళ్ళీ అక్కడ రెంట్కి అయితే తీసుకోవాలి. ఎటు ఇంకా కారు పెట్టుకున్నాం కదా అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి అయితే మేము తీసుకువెళ్ళాము. ఫైనల్గా మంచిగా అయితే వెళ్ళేసి అయితే వచ్చామండి. ఇంకా ఇక్కడే స్టార్ట్ అయ్యాము అందరూ. ఇంకా మా హస్బెండ్, మా అక్క వాళ్ళ ఆయన, మా తమ్ముడు, మా హస్బెండ్ ఇంటి దగ్గర నుంచి అయితే అందరం స్టార్ట్ అయ్యాము. మా ఊరి స్టార్టింగ్లో ఇంకా అమ్మవారి గుడి అయితే ఉంది, అంకమ్మ తల్లి అమ్మవారి గుడి. ఇంకా అక్కడైతే ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా అక్క, అమ్మ, అక్క వాళ్ళ అమ్మాయి అయితే దిగేసి లోపలికి వెళ్ళేసి కొబ్బరికాయ అయితే కొట్టేసి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చారండి. ఇంకా మా హంసి అయితే గుడి చూసినా కానీ ఎక్కడ దేవుడు కనిపించినా కానీ ఇంకా దండం పెట్టుకుంటా ఉంటుంది, బాగా అలవాటు ఆమెకి. ఇంకా దండం పెట్టుకుంటుంది. అక్కడ వచ్చేసి ఇంకా మా చెర్రీ వచ్చేసి అలానే చూస్తూ ఉన్నాడు. ఇంకా మా తమ్ముడు, మా అక్క వాళ్ళు అయితే వెనకైతే కూర్చున్నారండి. ఇంకా కూర్చొని నవ్వుకుంటా ఉన్నారు. ఇంకా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా వెళ్ళేదాకా ఇంకా వాళ్ళు నవ్వులే. ఇంకా హంసి కూడా వెనక్కి ముందుకు వెళ్తా ఉన్నది. ఇంకా అవన్నీ వచ్చేసి మా ఊరు పొలాలండి. చాలా పచ్చగా బాగున్నాయి. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా బాగున్నాయి. ఇంకా విత్తనాలు కూడా వేశారు, బాగా పచ్చగా వచ్చేసినాయి మొక్కలు మలిసి. చూడటానికి చాలా బాగుంది. ఆ రోజు ఇంకా ఎండ లేదండి, బాగా చల్లగా బాగుంది వాతావరణం వచ్చేసి. లేదంటే మా పిల్లలతో మేము బాగా చిరాకుగా పడిపోయేవాళ్ళం. బాగుంది ఆ రోజు వాతావరణం వచ్చేసి. ఇంకా ఇంకా మా చెర్రీకి అయితే నిద్ర అయితే వచ్చేస్తుంది. ఇంకా అందుకే సైలెంట్గా అయితే పడుకున్నాడు. ఏదైనా ఎక్కామంటే అది మూవ్ అయిందంటే ఇంకా సైలెంట్గా పడుకుంటాడు. అసలు ముందైతే విసిగిచ్చడు జర్నీలో. దానికి నాకైతే చాలా హ్యాపీ. ఇంకా అలాగే పిల్లలకి ఇన్వెస్ట్మెంట్ గురించి అయితే చెప్పాను కదండి, దాని గురించి అయితే చాలామంది అడిగారు. ఇంకా ఊరు వచ్చినాక చాలామంది చుట్టాలు, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరు అడుగుతూ ఉన్నారు. ఇంకా సిప్పులు ఎస్ఐపి కడుతున్నామని చెప్పా కదా, ఎలా కడుతున్నారు, దేంట్లో కడుతున్నారు అని చెప్పేసి చాలామంది అయితే అడిగారండి. దాని గురించి అయితే ఇంకా వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. అన్నీ తెలుసుకొని డీటెయిల్గా ఇంకా వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీరే
చికెన్ ముక్క, మటనా?
చికెన్ ముక్క కాదా? ఫిష్ అందరికి ఫిషేనా? మీదేనా మొత్తం? వద్దులే నవ్వుకా.
ఏ ఊరు వచ్చావరా? గింగంపల్లి వచ్చావా?
కెంకపల్లి
అది స్వామి.
స్వామి.
అది అల్లది, అది.
ఇంక ఇక్కడ వచ్చేసి ట్రైన్ అయితే వచ్చిందండి.
అడుగుడు.
మా హంసకి అయితే మేము ఎప్పుడు ట్రైన్కే వస్తాం మ్యాక్సిమం, అసలు బస్కి అనేది రాము. ఇంకా ట్రైన్ టికెట్స్ లేవు అనుకున్నప్పుడే మేము బస్కి అయితే వస్తామండి. కానీ హంసకి ట్రైన్ అంటే చాలా ఇష్టము. ఎక్కడ ఎప్పుడు ట్రైన్ రైల్వే స్టేషన్కి వెళ్ళినా కానీ ఇంకా ట్రైన్ కల్లే చూస్తూనే ఉంటుంది. ట్రైన్ అంటే మరి అంత పిచ్చి ఏంటో. ఇంకా నర్సరావుపేట అయితే వచ్చేసామండి. అలాగే మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వీడియోస్ చూసి నాకు పర్సనల్గా కాల్ చేసి మాట్లాడతాం, లేదంటే మెసేజ్ చేయటం, వాట్సాప్ మెసేజ్ చేయటం, లేదంటే నేను మొన్న ఇంటికి వెళ్ళా కదా, ఇంటి దగ్గర వెళ్ళినప్పుడు డైరెక్ట్గా వాటి గురించి అయితే మాట్లాడుతున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా కామెంట్స్ కూడా నాకు వాట్సాప్లో అలా కామెంట్స్ చేస్తున్నారు. అలా కాకుండా యూట్యూబ్లో కామెంట్ చేస్తే నాకు కొంచెం నా ఛానల్ గ్రోత్కి బాగుంటుంది, నా వీడియోస్ కూడా కొంచెం కొంతమందికి అయితే రీచ్ అవుతాయి. అలా కాకుండా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఏం చెప్పాలనుకున్నా కానీ నాకు యూట్యూబ్లో అయితే చెప్పండి, కింద కామెంట్లు అయితే చెప్పి చెప్పండి ఆ వీడియో గురించి ఎలా ఉంది ఏంటి అనేసి యూట్యూబ్లో చెప్పండి. వాట్సాప్లో అయితే చెప్పొద్దు, చెప్పొద్దని కాదు, నాకు దీంట్లో చెప్తే కొంచెం నా ఛానల్కి గ్రోత్ ఉండిద్ది అనేసి నేను చెప్తున్నాను. అందరికీ చాలా చాలా thanks. ఇంకా అక్కడ వచ్చేసి వంశీ ఫోను ఇంకా మా అక్క అయితే తీసుకుంది. ఇంకా ఇవ్వమని చెప్పేసి గోల గోల చేసి కొరుకుతుంది, గొడవ పడుతుంది బాగా ఆ పిల్ల మీద. లాస్ట్కి ఫోన్ అయితే తీసేసుకుంది. ఇంకా హంసీకి వచ్చేసి కార్ అయితే పడదు మా అమ్మకు కూడా. ఇంకా మా అమ్మకి అయితే కారు ఎక్కితే వామిటింగ్స్ అవుతాయి, అందుకే ఇంకా నిమ్మకాయ అయితే తీసుకుంది. ఇంకా హంసీ కూడా తీసుకుంది. అది ఆమె హంసీ చేతిలోది ఇంకా మా అక్క అయితే తీసుకొని నోట్లో వేసుకొని మింగేసా అని చెప్పేసి అంటా ఉన్నది. ఇంకా అట్లాగా ఏదో ఒకటి గోల గోల చేస్తూ ఉంటారు ఇద్దరు. ఇంకా వచ్చేసి చెర్రీ కూడా నోట్లో పెడుతుంది, వాడు ఎలా ఫీల్ అవుతారో పెట్టు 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 అని చెప్పేసి మా తమ్ముడు అన్నాడని పెట్టింది. అక్కడ వచ్చేసి ఇంకా చెర్రీ ఫేస్ చూడండి అసలు ఎలా పెట్టాడో నిమ్మకాయ నోట్లో పెట్టేసరికి. ఇంక అటు వచ్చేసి అన్నీ వరి నాట్లు అయితే పెట్టేశారండి. చాలా పచ్చగా బాగున్నాయి, కొండ కూడా బాగుందండి. చూసినంత దూరం వెళ్ళినంత దూరం కొండ వస్తానే ఉంది. వరి చేలు కూడా బాగా పచ్చగా బాగున్నాయి. అసలు చూడండి ఎంత బాగుంది అక్కడ వెదర్ వచ్చేసి చాలా బాగుంది. ఇంకా హంసి అయితే ఇంకా పెద్ద డాడీతో మాట్లాడుతూ ఉంది. ఇంకా ముందుకి వెనక్కి ఆల్ రౌండ్ అందరి దగ్గరికి వెళ్తూ ఉండిద్దండి, తిరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తే మాట్లాడదు కానీ ఫ్యామిలీతో ఉంటే ఫుల్ ఎంజాయ్ అయితే చేసిద్ది. ఇంకా ఇంకా మేము కారం పొడి కారం చేడు కారం పొడి ఏదో అంటే ఆ ఊర్లో అయితే టిఫిన్ అయితే చేసాము అక్కడ దిగేసి.
ఇంకా పిల్లలు అయితే ఉండలేరు కదండి ఆకలి కోసం, ఇంకా అందుకని చెప్పేసి అక్కడైతే తిన్నాము. ఇంకా అమ్మ నాన్న వాళ్ళు అయితే తినలేదు. అమ్మవారికి పొంగలన్నం పెట్టి దర్శనం చేసుకొచ్చాక అప్పుడైతే తిన్నారు. ఇంకా మేమందరం అయితే టిఫిన్ అయితే చేసామండి. అక్కడ దిగేసి మా అక్క అదే చెప్తుంది, టిఫిన్ తినడానికి వెళ్తున్నాం అనేసి చెప్తా ఉంది మా అక్క. తినేసి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా మీరు మీ పిల్లల కోసం వేటిలో వేటిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారని చెప్పేసి కూడా మా ఫ్రెండ్స్ అయితే అడిగారండి. దాని గురించి కూడా ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈలోగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మేము వీడియో దాని గురించి వీడియో తీయాలా లేదనేసి మీరు మీరు కూడా కామెంట్లు అయితే చెప్పండి. ఇంకా దగ్గర దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక వెళ్ళేటప్పుడు ఇలాంటి కాలువలు, పెద్ద కాలువలు మూడు అయితే కనిపించాయి. వాటర్ అయితే మంచిగానే ఉన్నాయి, వర్షాలు పడుతున్నాయి కదా బాగానే ఉన్నాయి. ఇంకా అడవిప్పల అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసామండి. జనం అయితే ఫుల్గా అయినా ఉన్నారు. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం పర్లేదు అనిపించింది. ఇంకా పొంగల్ పెట్టుకొని అమ్మవారి దర్శనానికి వచ్చేటప్పటికి జనం అయితే ఫుల్గా అయితే ఉన్నారండి. ఇప్పుడు ఇంకా త్రీ డేస్ హాలిడేస్ శ్రావణ మాసం కదండి, జనం ఇంకా ఫుల్గా ఉన్నారు. అట్లా జనంలో వెళ్ళినప్పుడే బాగుంటుంది కదండి. ఇంకా మేము వచ్చేసి కారు ఎక్కడ ఆపుకోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నాము. ఇంకా మంచిగా ఒక చోట చెట్టు కింద చూసుకొని ఇంకా చెట్టు కింద అయితే ఆపామండి. ఇంకా పొంగలు పెట్టేసి అన్నం కూర అక్కడే వండామండి. ఫస్ట్ అయితే ఇంకా అన్నం కూర వండేసి వేరే ప్లేస్ వేరే ప్లేస్ చూసుకొని అక్కడికైతే వెళ్ళేసి తిందాం అనుకున్నాము. కానీ ఇంకా పొంగలు పెట్టుకుని దర్శనానికి వెళ్ళొచ్చి అన్నం కూర వండేటప్పటికి ఇంకా ఫుల్గా గాలి మబ్బులు అయితే పట్టాయి. ఇంకా ఎందుకంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడ బాగానే ఉంది కదా అని ఇంకా అక్కడైతే తిన్నామండి. ఇంక ఇంటి దగ్గర నుంచే పరదా అవన్నీ అయితే తీసుకెళ్ళాం కదండి. ఇంకా పరదా వేసుకొని ఇంకా పొంగలు పెట్టడానికి కావాల్సిన సామాగ్రి అన్నీ అయితే తీస్తున్నాము. ఇంకా పాలు పొంగిన తర్వాత అందరం మూడు మూడు గుప్పెళ్ళు వేసేసి అందరం కలిసి అయితే పొంగల్ అయితే పెట్టామండి. ఇంకా అలాగా ఇంక ఇక్కడ వచ్చేసి మేము అగ్గిపెట్టేది ఇంటి దగ్గర మర్చిపోయామండి. ముందు రోజు అన్నీ సర్ది అయితే పెట్టుకున్నాము. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఇలాంటివి మర్చిపోతాం కదండి. ఇంకా అలాగనే అగ్గిపెట్టె అయితే మేము మర్చిపోయాము. మిగతా మొత్తం తీసుకొచ్చామండి. ఒక అగ్గిపెట్టె మేము మర్చిపోయి అయితే వెళ్ళాము. ఇంక మా తమ్ముడు షాప్ దగ్గరికి వెళ్ళేసి అగ్గిపెట్టి తీసుకొస్తా ఉన్నారు. ఇంక ఇట్లాగ అందరం కలిసి వెళ్తే చాలా బాగుంటుంది కదండి. అందరికి కూడా ఇలాగ అందరం కలిసి వెళ్ళడమే చాలా చాలా వరకు అందరూ ఇష్టపడుతూ ఉంటారు. మాకు కూడా అలానే ఇష్టం అండి అందరం కలిసి వెళ్ళటం. అదే మేము ఇద్దరుగా వెళ్తే ఏం బాగుంటుంది, వెళ్ళినట్టు వచ్చినట్టే ఉంటుంది. ఇట్లా అందరం కలిసి వెళ్తేనే బాగుంటుంది. ఇంక మావయ్య హంసీకి ఐస్ క్రీమ్ కొనిపించి తీసుకొస్తున్నారండి. ఇంకా మా అక్క వచ్చేసి హంసీ ఐస్ క్రీమ్ కొనుక్కున్నావా నాకు నాకు అంటుంది. నేను పెట్టనని చెప్పేసి చేయి వెనక పెట్టుకుంటా ఉంది, పెట్టనంటా ఉంది. మా పెద్ద డాడీ కాదు కదా కొనిపించింది నీకు, నాకు కొంచెం పెట్టు అంటుంది. నేను పెట్టను అసలు అని చెప్పేసి అంటా ఉంది. ఇంకా మా తమ్ముడు అడగగానే మా తమ్ముడికి అయితే నోట్లో అయితే పెట్టిందండి. ఇంకా మా తమ్ముడు అంటే బాగా ఇష్టంగా ఉంటుంది, మా అక్కన్న కూడా ఇష్టమే. కానీ ఇద్దరు ఒక చాటు ఉన్నారంటే ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇంకా హైదరాబాద్ వచ్చేసిందంటే ఇంకా హంసి అమ్ములు కావాలి, అమ్ములు కావాలి, అమ్ములకు ఫోన్ చేయని చెప్పేసి ఇంకా అట్లా అడుగుతూ ఉంటుంది. ఒక చోట ఉంటేనే గొడవ పడుతూ ఉంటారు ఇద్దరు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక తినేసిన తర్వాత ఇంకా మోతి చేతులు అయితే కడుగుతున్నారు హంసీకి మా నాన్నను మావయ్య. మక్క వచ్చేసి ఆమెకు ఐస్ క్రీమ్ కొనిపెట్టడం ఎందుకు, ఆమెకు సేవలు చేయడం ఎందుకు అనేసి జోక్గా అయితే అంటా ఉన్నది. ఇంకా అట్లాగా అయితే గడిచిపోయిందండి. ఇంకా చెర్రీ వచ్చేసి ఇంకా వేణు దగ్గర అయితే ఉన్నాడు, మా హస్బెండ్ దగ్గర. ఇంకా వాడు వచ్చేసి ఇంకా ఎక్కువ శాతం వేణు ఉంటే వేణుతోనే ఉంటాడు. ఎవరైనా సరే ఇంకా మగవాళ్ళతోనే ఎక్కువ ఉంటాడండి. ఇంకా ఆడవాళ్ళ దగ్గరికి అంత ఇష్టంగా అయితే వెళ్ళడు. ఎక్కువ ఎవరైనా సరే తెలియని వాళ్ళైనా సరే మగవాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంకా నా దగ్గర ఉన్న అంతేనండి, వేణుని చూసానంటే ఇంకా వేణు దగ్గరికే వెళ్తాడు, వేణుతోనే ఉంటాడు. ఇంకెక్కడికి వెళితే వేణు నేను నాకైతే ఇబ్బంది ఉండదండి. మా చెర్రీతో ఎక్కువ వేణుతోనే ఉంటాడు. ఎందుకో ఇంకా మగపిల్లలు వచ్చేసి మగవాళ్ళని చూస్తే చాలా ఇంట్రెస్ట్గా వెళ్తూ ఉంటారు. వాళ్ళు బండ్ల మీద తిప్పుతారనో ఏమో తెలియదు కానీ నాకైతే అట్లానే అనిపించింది. అలాగే చాలామంది పేరెంట్స్ కూడా అన్నారు, మా అబ్బాయి కూడా అంతేను, వాళ్ళ డాడీ దగ్గర ఎక్కువ ఉంటాడు, మగవాళ్ళ దగ్గర ఎక్కువ వెళ్తూ ఉంటాడు, తెలియని వాళ్ళు అయినా సరే వెళ్తారని చెప్పేసి. ఎందుకో మీకు కూడా కామెంట్లో తెలిస్తే నా కామెంట్లో చెప్పండి. నాకు తెలిసైతే ఇంకా మగవాళ్ళు ఎక్కువ బండ్ల మీద తిరగడం, బయటికి అలా తీసుకెళ్ళడం చేస్తూ ఉంటారు కదా. ఇంకా పిల్లలకు కూడా అలా బయటకు వెళ్ళడం ఇష్టం కదా, అందుకోసం వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తారని అనేసి నేను అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్లు అయితే చెప్పండి. ఇంకా పొంగల్ అయిపోయిన తర్వాత అందరం కలిసి దర్శనానికి అయితే వెళ్ళాము అమ్మవారిని చూడటానికి. ఇంకా దర్శనం టైంలో అయితే జనం అయితే ఫుల్గా ఉన్నారు క్యూ లైన్లో కానీ. ఇంకా అమ్మవారి అమ్మవారిని చూడటానికి కూడా అసలు చూడనివ్వట్లేదు, నెట్టేస్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. మాకైతే అమ్మవారిని చూసినట్టు కూడా అనిపించలేదు. మాకు కూడా ఇంకా అమ్మవారు అయితే సరిగా కనిపించలేదంట. ఇంకా బయటకు వచ్చేసి అనుకున్నాము ఏంటి అసలు అమ్మవారిని చూసినట్టే లేదనేసి. కానీ ఏం చేస్తాం, జనం ఫుల్గా ఉన్నారు కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నెట్టేస్తున్నారు అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అక్కడ వచ్చేసి మా పక్కన వాళ్ళు మేళంతో అయితే వెళ్తున్నారు. అవి చూసి ఇంకా మా పిల్లలు అయితే ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. ఇంకా ఆ సౌండ్లకి సరదాగా నవ్వుకుంటూ డ్యాన్స్ అయితే వేస్తున్నారు హంస అండ్ చెర్రీ. ఇంకా మా నాన్న వచ్చేసి కోళ్ళు అయితే తీసుకొచ్చారండి, నాటుకోడి. మేము ఒకటి అమ్మ వాళ్ళు ఒకటి అయితే అనుకున్నాం కదా, ఇంకా మూడైతే తీసుకొచ్చారు. ఇంకా మా అక్క వచ్చేసి అక్కడ కోళ్ళకైతే పోదిచ్చి బొట్లు పెట్టేసి వేప మండలు అయితే కడతా ఉంది. ఇంకా అందరం కలిసి అయితే దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ చెర్రీ వచ్చేసి ఇంకా కోడిని పట్టుకోమంటే పట్టుకుంటున్నాడు. ఇంకా హంసి అయితే పట్టుకోమంటే అస్సలు పట్టుకోదు, పట్టు వద్దు వద్దు భయం భయం అనేసి అంటూ ఉంటుంది. ఏ చూసినా కానీ అన్నిటికీ భయపడుతుందండి, అసలు చాలా సెన్సిటివ్గా ఉంటుంది. చెర్రీ వచ్చేసి భయం ఉన్నా కానీ ముందు ఎలాగలా పట్టుకుంటాడు, భయపడితేనే పట్టుకుంటాడు. హంసి అయితే చిన్నప్పటి నుంచి అంతే, ఏం చూసినా కానీ భయపడతా ఉండిద్ది అసలు. అదిగో తమ్ముడు పట్టుకున్నాడు చూడని చెప్పేసి అవి ఇవి అని చెప్పేసి ఇంకా అందరు కలిసి పట్టుకో పట్టుకో అనేసి పట్టించారు. ఇంక లాస్ట్కి అయితే పట్టుకుంది. ఇంకొచ్చేసి దర్శనానికి అయితే అందరం వెళ్తున్నామండి. అక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే వీడియో తీస్తూ ఉంది. ఇంకా అట్లాగా అందరం అయితే దర్శనానికి అయితే వెళ్ళాము గుడి చుట్టూ తిరిగేసి.
వెళ్ళినప్పుడు అమ్మవారు సరిగా కనిపించలేదని చెప్పా కదండి. అన్నం అన్నీ తినేసి ఇంకింటికి వెళ్ళే ముందుగా షాప్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. హంసి టెడ్డీ అడుగుతుందని చెప్పేసి టెడ్డీ కొనుక్కుందామని అమ్మ వాళ్ళు వచ్చేసి పొలంలోకి జెండాలు అయితే ప్రతి సంవత్సరం అయితే పెడతారు అమ్మవారి. అలాగనే ఈ సంవత్సరం కూడా తీసుకోవాలంటే ఇంక షాప్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఇంకా అమ్మ మక్క వాళ్ళ అమ్మ అయితే ఇంక ముందైతే వెళ్ళిపోయారు. అక్క నేనైతే కొంచెం వెనకైతే ఆగాము. ఆ టైంలో అయితే ఇంకా జనం ఎవరు లేరని చెప్పేసి అక్క మళ్ళీ ఇప్పుడు ఒకసారి వెళ్ళేసి వద్దామా, ఇప్పుడు జనం అయితే ఎవరు లేరు వెంటనే వద్దాం అని చెప్పేసి ఇంకా నాకు అక్క అంది. అందుకే ఇంకా అందరు ఇద్దరం అయితే వెళ్ళాము. ఇద్దరు వెళ్ళేసి వెళ్ళినప్పుడైతే అసలు జనం ఎవరు లేరండి, చాలా తక్కువ మంది ఉన్నారు. ఒక ట్వంటీ మెంబర్స్ అలా ఉన్నారు. ఇంకా ఆ టైంలోనే అమ్మవారిని చాలా చాలా దగ్గరగా బాగా చూసాము మేము. ఇంకా అమ్మవారి అమ్మవారికి పెట్టిన నిమ్మకాయలు, అమ్మవారికి పెట్టిన అరటి పండ్లు, అలా అయితే గాజులు అన్నీ ఇస్తూ ఉన్నారు. ఇంకా మా మాకు కూడా అవన్నీ అయితే అందినాయండి. ఇంకా నిమ్మకాయలు, గాజులు మేము కూడా అయితే తెచ్చుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ కనుక అమ్మవారి సరిగా చూసినట్టయితే ఇంక వెళ్ళే వాళ్ళం కాదేమో. ఫస్ట్ కనిపించలేదని చెప్పేసి నెక్స్ట్ మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంక నిమ్మకాయలు, గాజులు అలా ఇవ్వటము, మేము తెచ్చుకోవడం మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చాలా సంతోషంగా అయితే వచ్చేసాము. ఒక ఫ టెన్ మినిట్సేనండి, ఇంకా వెంటనే దర్శనం అయింది. అమ్మవారిని ఒక టూ మినిట్స్ నుంచొని మంచిగా అయితే చూసాము. మంచిగా అనిపించింది మాకైతే, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అక్క నేనైతే. ఇంకా దర్శనం నుంచి రాగానే ఫస్ట్ అయితే పొంగలన్నం అయితే తిన్నామండి. ఇంకా అమ్మ నాన్న వచ్చేసి టిఫిన్ కూడా అయితే తినలేదు కదా, ఇంకా పొంగలన్నం అయితే తిన్నాము. తిన్న తర్వాత ఇంకా అన్నం కూర అయితే అప్పుడు వండుకున్నామండి. ఫస్ట్ వచ్చేసి అన్నం అయితే పెట్టాము, కుక్కర్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా కుక్కర్లో వేసాము, వెంటనే అయితే అయిపోయింది. ఇంకా అన్నం ఉడికేలోపు ఇంకా కర్రీలోకి మసాలాలు అన్నీ అయితే కలిపి పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ కర్రీ కూడా వెంటనే అయితే అయిపోయిందండి. ఇంకా గ్యాస్ పొయ్యి మీద కదా, వెంట వెంటనే అయితే అయిపోయింది. ఇంకా తినేసాము. ముందు ఫస్ట్ అయితే ఇంకా అందరైతే తిన్నారు. ఇంకా అమ్మ అక్క నేనైతే ఆగాము. నెక్స్ట్ ఇంకా మేము కూడా తినేసి ఇంకా వెంటనే అయితే బయలుదేరామండి. ఇంకా అమ్మ వాళ్ళకి ఇంటి దగ్గర మళ్ళీ పని అయితే ఉంటుంది కదా, ఇంకా వెంటనే అయితే స్టార్ట్ అయ్యాము. అప్పటికే నైట్ అయిందండి ఇంటికి వచ్చేటప్పటికి. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ ముగించుకొని పొద్దున్న మార్నింగ్ వెళ్ళి అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటేనే వచ్చేటప్పటికి నైట్ సెవెన్ అలా అయిందండి. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పటికి అయితే ఇంకా అందరూ అయితే అలసిపోయారండి. పొద్దున్నే లేచారు కదా ఆ రోజు. మా పిల్లలు అయితే చక్కగా నిద్రపోయారు. ఇంకా అక్క వాళ్ళు మేము ఉన్నప్పుడు అయితే ఇంకా నైట్ అవి ఇవి మాట్లాడుకుంటా కొంచెం లేట్ అవుతుంది నిద్రపోవటం. అప్పటి వరకు ఇంకా వీళ్ళు కూడా మాతో పాటు మేలుకొని ఉంటా ఉంటారు ఆడుకుంటా. అలాగే శ్రావణ మాసంలో మీరు ఏ ఏ గుడి దగ్గరికి వెళ్ళారో నాకు కూడా కామెంట్లో అయితే చెప్పండి. మేము వచ్చేసి ఇంకా అడవిలో అయితే వచ్చామండి. ఇంకా లాంగ్ జర్నీ గుళ్ళ దగ్గరికి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, ఇబ్బంది పడిపోతామని చెప్పేసి వెళ్ళట్లేదు. మా హస్బెండ్ వచ్చేసి శ్రీశైలం వెళ్ళారు. వాళ్ళ కొలీగ్స్ అందరూ కలిసి ఇంకా మా హాలిడేస్ వచ్చినప్పుడల్లా అలా ప్లాన్ చేసుకొని వెళ్తూ ఉంటారు. మా హస్బెండ్ అయితే వెళ్తారండి, కొంచెం లాంగ్ జర్నీ అయినా ఇంకా వెళ్తూ ఉంటారు. నేనైతే ఇంకా పిల్లలతో అవ్వదు కదా, నేనైతే వెళ్ళను. ఇలాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కొలీగ్స్తో వెళ్తే చాలా సరదాగా బాగుంటుంది కదండి. అందరూ కలిసి కూర్చొని తినటం, అలా అలా జర్నీ చేయటము, లాంగ్ జర్నీ బాగుంటుంది, చాలా బాగా అనిపించింది. నాకు కూడా చాలా బాగా ఇష్టం. ఫైనల్లీ అందరం తినేసి అన్ని సర్దేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరామండి.
చూడండి, ఇంటికి బయలుదేరేటప్పుడు ఎంత వెలుతురుగా ఉన్నదో. ఇంక ఇంటికి వచ్చేసరికి ఇంకా చీకటి అయితే పడిపోయిందండి. నైట్ సెవెన్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఫైనల్గా అందరం అయితే హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. Continue the next video.